క్రీస్తునందు ప్రియ దేవుని సంఘమా, దేవుని పిల్లలారా, ప్రభు పేరిట మీ అందరికి శుభములు, సమాధానం కలుగును గాక, కృపాక్షేమములు కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలోంచి కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం. పరిశుద్ధ గ్రంథము దేవుని వాక్. ప్రతి మాట కూడా విలువైనది. దేవుని నోటిలోంచి వచ్చిన మాట. ఆ మాటలే నిత్య జీవపు ఊటలని అర్థం. దేవుని వాక్కు, దేవుని వాక్యము మధురమైంది, జుంటి తేనె దారుల కంటే మధురమైనది, తేనె కన్నా తీయనైనదని 19వ కీర్తన 10 వచనంలో మనం చూస్తున్నాం. దేవుని వాక్యము శక్తి కలిగినది. భూమి ఆకాశములు గతించినా గతించిపోతాయంటే కానీ దేవుని మాటల్లో ఉన్నటువంటి పొల్లైనా సున్నైనా తప్పిపోదట. వాగ్దానాల సంపుటి అన్నాడు. వాక్యమే దేవుడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారే ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, వాక్యమే దేవుడు. అంటే వాక్యము వాక్యాస్వరూపి అని అర్థం దేవుడు ప్రియులారా. కాబట్టి ఆయన యొక్క స్వరూపాలు, దేవుని వాక్యము, పరిశుద్ధ గ్రంథము దేవుని వాక్కు, ఆయన వాక్యాస్వరూపి అని అర్థం. రెండవది ఆయన ఆత్మస్వరూపి అని అర్థం. మూడో విషయం ఆయన మహిమా స్వరూపుడని అర్థం. నాలుగవది ఆయన ప్రేమ స్వరూపుడని అర్థం. దేవుని లేఖనాలు సెలవిస్తుంది. తేజస్వరూపుడు. ప్రియులారా, ఇంకా మనం గమనిస్తే నీతి స్వరూపుడని లేఖనం సెలవిస్తుంది. ఈ రీతిగా ఆయన స్వరూపాలు, రూపము స్వరూపము డిఫరెంట్ ఉంటుంది ప్రియులారా. కాబట్టి ఆయన స్వరూపాలను మనం ధ్యానించుకుందాం ప్రియులారా. వాక్యస్వరూపి, ఆత్మస్వరూపి, ప్రేమస్వరూపి, నీతి స్వరూపుడు, మహిమా స్వరూపుడు, తేజస్వరూపుడు, అగ్ని స్వరూపుడు, ఇవన్నీ ఆయన యొక్క స్వరూపాలు. చూడగలిగితే మనం ఆయన చూసినట్లు అర్థం ప్రియులారా. కాబట్టి దేవుని నోటిలోంచి వచ్చిన మాట పరిశుద్ధ గ్రంథంలోని ప్రతి మాట. దేవుని మాటలు పవిత్రములు అని ఉంది, అవి శక్తి కలిగినవి అని ఉంది. ఆయన మాట ఎప్పుడు తప్పిపోదట. మాట తప్పని వాడని లేక మాటలు తప్పిపోవు. భూమి ఆకాశములు గతిస్తున్నాయి కానీ దేవుని మాటల్లో నిప్పులైన సున్నైన తప్పిపోదని మత్తయి సువార్త 5వ అధ్యాయం 17వ వచనంలో మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, వాక్యాన్ని జాగ్రత్తగా దాచుకోవాలి, భద్రపరచుకోవాలి. వాక్యాన్ని జాగ్రత్తగా ధ్యానించాలి. మొదటి కీర్తన మొదటి అధ్యాయంలో ఆయన సెలవిచ్చినట్లు, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రము ధ్యానిస్తూ ధ్యానిస్తూ ఉన్నవాడు ధన్యుడు అంటున్నారు పిల్లలు. తను నీటి కాలువలో నాటబడిన వృక్షం వల్లే ఉంటాడని మాట్లాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, వాక్యాన్ని ధ్యానించాలి, ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలి, నేర్చుకోవాలి, అనుసరించి నడుచుకోవాలి. మీ నుదుట బాసికముగా ఉండాలంటాడు, మీ చేతులకు కదా అవి కట్టుకోమంటున్నాడు ప్రభునందు ప్రియులారా. కాబట్టి దేవుని మాటలు విలువైనవి, పవిత్రములైనవి, నిత్యజీవపు మాటలు. దేవుని మాట అగ్ని వంటిది అంటాడు. దేవుని మాట అగ్ని వంటిది. దేవుని మాటలు జీవము గలవి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యము ఏ స్వరూపంలో ఉందో మరొకసారి ధ్యానించుకుందాం. దేవుని వాక్యము యిర్మీయా గ్రంథములో బండలను బ్రద్దులు చేయి సుత్తి లాంటిదని మాట్లాడు. దేవుని వాక్యము వినినప్పుడు బండలాంటి హృదయాలు కూడా కరిగిపోతాయని అర్థం.
కాబట్టి ప్రియులారా, అగ్ని వంటిది, సుత్తె వంటిది, ఆ తర్వాత సోపు లాంటిదని కదా లేఖనాలు సెలవిస్తుంది. దేవుని వాక్యము ఖడ్గం, రెండంచులు వాడి అయినటువంటి ఖడ్గం, బ్రండలను బ్రద్దలు చేయు సుత్తి లాంటిది. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యంని నువ్వు జాగ్రత్తగా వింటే నీ హృదయం మారిపోతుంది, నీ ఆలోచన మారిపోతుంది. నువ్వు చదువుకున్న దేవుని వాక్యం వినినా, నువ్వు ధ్యానించిన జీవితాలు మార్చబడతాయి ప్రియులారా. కాబట్టి సత్యవాక్యమును జాగ్రత్తగా విందాం. సరే, ఈ దినాన మనం ధ్యానిస్తున్నటువంటి కీర్తన గ్రంథం 61వ కీర్తనలో కీర్తనాకారుడు రాస్తున్నప్పుడు, దేవా నా మొర ఆలకింపు, నా ప్రార్థనకు చెవియొగ్గు, నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతము నుంచి నీకు మొరపెట్టుచున్నాను. కదా, ప్రాణము తల్లడిల్లిపోయిందంట. అందుకు కీర్తనాకారుడు దావీదు గారు
ఎక్కలేనంత ఎత్తైన కొండపై.
భూదిగంతముల నుంచి నీకు మొరపెడుతున్నాడు, భూదిగంతాల నుంచి మొరపెడుతున్నాడు అంట ప్రియులారా. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, సమస్యలు మనల్ని దాడి చేసినప్పుడు సమూయేలు రాత్రంతా మొరపెట్టినట్లుగా, దావీదు రాత్రంతా మొరపెట్టినట్లుగా, మందిరములో నిలుచుండే దైవజనులు రాత్రంతా మొరపెట్టినట్లు, కనిపెట్టి రాత్రంతా మొరపెట్టినట్లు, విధురాలు మొరపెట్టినట్లుగా, మోషే, ఎంతోమంది భక్తులు, యిర్మీయా, యెషయా, అబ్రహాము, ఇస్సాకు దేవుని సన్నిధిలో మొరపెట్టినట్లుగా మనం కూడా దేవుని సన్నిధిలో మొరపెట్టే బిడ్డలుగా ఉండాలి. సమస్యలు వచ్చినప్పుడు పిల్లరా భయపడకూడదు. సమస్య, సాతానుకు భయపడకూడదు, సమస్యలకు భయపడకూడదు. కాబట్టి మనం మొరపెట్టే బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. భూదిగంతముల నుంచి నేను నీకు మొరపెడుతున్నాను అంటున్నాడు. అంటూ నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించమంటున్నాడు.
నన్ను ఎక్కించు,
ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి
నన్ను ఎక్కించుము. నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి.
ఎక్కించమంటున్నాడు ప్రియులారా.
ఉంటివని.
నీవు నాకు ఆశ్రయముగా నుంటివి,
ఉంటివని.
శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి. యుగయుగములు నేను నీ గుడారములో నివసించెదనని మాట్లాడుతున్నాడు ప్రియులారా.
నీ రెక్కల సాటు.
కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించమని ప్రార్థన చేస్తున్నాడు. పైకి ఎక్కించమంటున్నాడు. అలానే మనం కూడా ప్రియులారా, ఉన్నతమైన స్థానంలోనికి గొప్ప కార్యములను చేపట్టాలి, తలంచాలి, వాటిని పూనుకోవాలి, చేయాలట. విలియం కేరీ గారు కూడా మీరు దేవుని యొద్ద నుంచి ఏంటంట గొప్ప కార్యాలు ఆశించాలి, తలంచాలి, వాటిని కోరుకోవాలి అని మాట్లాడుతున్నాడు. అవును ప్రియమైన వాళ్ళ, గ్రేట్ థింగ్స్ ఎక్స్పెక్ట్. అవును ప్రియుల, తలంచాలి, అందుకే పూనుకోవాలి కూడా. కాబట్టి ప్రియులారా అంటున్నాడు, ఉన్నతమైన స్థానం కోరుకోమంటున్నాడు. అయితే ప్రభునందు ప్రియులారా, మనం